Might be love chapter two. Kerala Institute of Technology ఒక అందమైన మరియు గొప్ప పేరున్న కాలేజ్. నేను అందులోనే చదువుతున్నాను. తేజు కూడా నాతోనే ఆ కాలేజ్లోనే చదువుతుంది. మేమిద్దరం ఎప్పుడూ కాలేజ్కి కలిసే వెళ్తాం. ఇంకో నాలుగు వారాల తర్వాత మా కోర్స్ పూర్తయిపోతుంది. ఆ తర్వాత మేం కాలేజ్కి రావాల్సిన పని ఉండదు. ఇంకా మా కాలేజ్ రోజుల్ని మిస్ అవ్వబోతున్నాం. రోజులాని నేను తేజు అలా మాట్లాడుకుంటూ కాలేజ్ లోపలికి వెళ్తున్నాం. సరిగ్గా సూర్యరశ్మి నుండి డి విటమిన్ నేరుగా మన శరీరాన్ని తాకుతున్న సమయం. గాలి మెల్లగా వల్లు విరుచుకుంటూ పచ్చని చెట్ల ఆకులని నిద్రలేపి త్యాగానికి సిద్ధంగా ఉన్న పసుపు పువ్వులతో నేలతో పాటు నడుస్తున్న మాకు కూడా అభిషేకం చేస్తుంటే మనసు మైమరచి మబ్బుల్లో విహరిస్తున్నట్టుంది. అంత విశాలమైన ప్రదేశంలో చుట్టూ ఎటు చూసినా ఇలాంటి దృశ్యాలే. నా కళ్ళు మొహమాట పడక కనువిందు చేసుకుంటున్నాయి. ఇంతలో తేజు తన సన్నని స్వరంతో, my dear రాజు, నా ప్రతి అడుగు నీ తోడు కోరుకుంటుంది. నా కనుచూపు నీ రాక కోసం తపస్సు చేస్తూనే ఉంటుంది. గడిచిన ప్రతి క్షణం నువ్వు లేకుండా గడిపేస్తున్నందుకు నా నుండి క్షమాపణ కోరుకుంటుంది. అమ్మాయిలందరితో నువ్వు మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నా విశ్వమంత ప్రేమను పాల పుంతలా కొంచెం కొంచెం పంచుదామనుకుంటే పారిపోతావెందుకు? నా పేరు వెనుక నీ పేరు కోసం పిలుస్తుంటే పలకవెందుకు? నీ ప్రేమలో మునిగి తేలాలని నా పరువం పరితపిస్తుంటే ప్రేమించవెందుకు? ఇలా ప్రేమగా పదిసార్లు చెప్పినా పట్టించుకోవెందుకు? నా ప్రేమ ఇంకా నేను అంత చులకనైపోయామా? చెప్తున్నా విను, నిన్నే నా కలల రాజుగా ఊహించుకొని ఆరాధిస్తున్నా, అలానే ప్రేమతో ఆదేశిస్తున్నా. నీ కలల రాణిగా నన్ను ఒక్కసారి ఊహించుకో. నీ ప్రేయసిగా, ప్రియదాసిగా, అర్ధాంగిగా ఉండనివ్వు. I love you రాజు. ప్రేమతో నీ రాణి. ఒక్కసారి ఒప్పుకుని చూడొచ్చుగా రాజు అని తేజు నాతో అంది. మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరి ప్రేమను ఎలా ఒప్పుకోగలను? నా మనసులో ఉన్నది నువ్వే తేజు అని ధైర్యంగా చెప్పలేకపోయా. అది ఆ అమ్మాయి నీకు పంపిన పదకొండవ లవ్ లెటర్. పాపం ఆ అమ్మాయి ఎంతలా ప్రేమిస్తుందో. ఇలా అమ్మాయి కోసం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది తేజు. దానికి నేను కొంచెం కోపంగా, అయినా ఇది లవ్ లెటర్లా లేదు, బ్లాక్మెయిల్ లెటర్లా ఉంది. అయినా అదేంటో కనీసం పేరు కూడా చెప్పకుండా అన్నన్ని లెటర్లు బహుమతులు పంపుతుంది. ఏమైనా అడుగుదామన్నా నేను చెప్పే మొదటి మాట I love you అయి ఉండాలట. తర్వాత ఏదైనా మాట్లాడుతుందంట. ఈసారి ఏదైనా పంపని ఖచ్చితంగా తనెవరనేది కనిపెడతాను. అయినా నా బుక్లో లెటర్ తీసి ఇప్పుడెందుకు చదివా అని తేజుని అడిగాను.
ఏమో లెటర్స్ దాచుకుంటున్నావేమో, నాకు కూడా కనిపించకుండా గిఫ్ట్స్ అన్నీ తీసుకుని దాచుకున్నావు కదా, నీకు కూడా ఇష్టమేనేమో నీ రాణి అంటే అని నన్ను ఆట పట్టించడం మొదలుపెట్టింది తేజు. తనకి తెలియదు నా కలల రాణి తేజునే అని. ఇద్దరు అలా వెళ్ళి క్యాంటీన్ బయట కూర్చున్నాం. ఇంతలో నా స్నేహితుడు గణేష్ వచ్చాడు. పాపం ఏమైందో గాని చాలా దిగులుగా కనిపిస్తున్నాడు. ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాను నేను. బావా, స్నేహ హ్యాండ్ ఇచ్చిందిరా. నాతో ఇప్పటి వరకు లవ్ అని ఇప్పుడు ఇంకొకటితో పెళ్ళంటుంది. నన్ను పెళ్లి చేసుకోవా అని అడుగుతుంటే లవ్ ఒప్పుకున్నప్పుడు చెప్పని కారణాలన్నీ ఇప్పుడు పెళ్లికి తడబడకుండా చెప్పేస్తుంది బావా అని చాలా బాధపడ్డాడు. వాడు తనతోనే జీవితం అనుకున్నాడు. పాపం గణేష్ అని నేను అనుకుంటూ ఉంటే పక్కనున్న తేజు మాత్రం గణేష్ పడుతున్న ప్రేమ పాటలు చూసి పగలబడి నవ్వుతుంది. ఇంతలో గణేష్ తేజు ముందు ఏ మాట అయితే అనకూడదో అదే అనేశాడు. చచ్చిపోతా బావా, నేను తన లేని జీవితాన్ని ఊహించుకోలేను, నాకింక ఈ జీవితం వద్దు అని అన్నాడు. అంతే, ఇంకా పెద్దగా నవ్వుతున్న తేజు చిన్నగా నవ్వి వాడికి నిల్చున్న చోటే ఆపకుండా ఒక అరగంటకు పైగా జీవితం అంటే ఏంటి, ఎవరికోసం బ్రతకాలి, ఎలా బ్రతకాలి, ఇలా సరైన కారణం లేకుండా ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని మధ్యలో అర్ధాంతరంగా ఆపేసి ఏం సాధిస్తాం అని చెప్తూ ఉండగా గణేష్కి వెనక వైపు క్యాంటీన్కి ఎదురుగా ఉన్న బిల్డింగ్ వరండా నుంచి అకస్మాత్తుగా ఒక అమ్మాయి కిందకి దూకేసింది. మేము తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. తన అదృష్టం బాగుండి ప్రాణం పోలేదు. తేజు కళ్ళ ముందు ఎవరికి కష్టం వచ్చినా చాలా ఆందోళనకు గురవుతుంది. తను చేయగలిగే తన వంతు సహాయం కొంతైనా చేయకుండా ఉండేది కాదు. చిన్నప్పటి నుంచి తేజు ఇలానే ఉండేది. ఈసారి కూడా అలానే ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం వల్ల చాలా బాధపడింది. ఏదో ఒకటి చేయాలి అని అంటూనే ఉంది. రెండు వారాలు గడిచిపోయాయి. మేము తనని హాస్పిటల్లో జాయిన్ చేస్తే తేజు ఈ రెండు వారాలు దానికోసమే ఆలోచిస్తూ సరిగ్గా తిండి కూడా తినేది కాదు. హాస్పిటల్లో ఆ అమ్మాయి కళ్ళు తెరిచిందని తెలిసి తనతో మాట్లాడాలి, నాకు ఒక ఐడియా వచ్చింది అని తేజు అంది. మేం వెంటనే తనని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే నేను తనని ఏం జరిగింది, అసలెందుకు ఇలా చేశావని అడిగాను. లెక్చరర్ హాస్టల్ వార్డెన్ల మీద కంప్లైంట్ చేస్తూ తనేదో చెప్తుంటే తేజు తనకు దగ్గరగా వెళ్ళి తన మాటల్ని మధ్యలో ఆపి చేయి పట్టుకుని, అక్కగా అడుగుతున్నాను, నీకు ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనిపించింది? అసలు ఆలోచన నీ మనసుకి ఎలా తోచింది అని అడిగింది. నేను కూడా అదేగా అడిగాను అని అనుకున్నా. కాదు, చాలా తేడా ఉందని జవాబు విన్నాక తెలిసింది. ఆ అమ్మాయి అక్క అని ఏడుస్తూ చెయ్యి గట్టిగా పట్టుకుని, నేను చెప్పేది ఎవ్వరూ వినిపించుకోవట్లేదు అక్క. చుట్టూ స్వార్థపూరిత జనాల జాడ తప్ప జీవించాలనే ఆశ కనిపించలేదు. నాకెవ్వరి నుంచి కనీసం మాట సాయం కూడా దొరకలేదు. ఒక ఆడపిల్ల సొంత వాళ్ళని కూడా నమ్మలేని పరిస్థితుల్లో రక్షణ లేక పెరగటం కంటే ప్రపంచాన్ని వదిలి పోరాటం మేలనిపించింది అంటూ తన బాధ మొత్తాన్ని చెప్పుకుంది ఆ అమ్మాయి. అది విని ఉండలేక తనకి మేమున్నామని ధైర్యం చెప్పింది తేజు. మీలా ధైర్యం చెప్పేవాళ్ళుంటే ఇలా ఎప్పుడు చేయనక్క అనంది ఆ అమ్మాయి. నాకు చెప్పటానికి మాటలు రాలేదు. తేజు రోజంతా ఆ అమ్మాయి మాటల్నే అలా గుర్తు చేసుకుంటూ ఉంది. ఆ తర్వాత మూడు రోజులు తేజు కాలేజ్కి రాలేదు.